హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. మా టెర్రస్ గార్డెన్లో నా ఫేవరెట్ స్పాట్ ఇది. పెట్స్ అంటే నాకు చాలా ఇష్టం. వాటిలో ఎక్కువగా ఫిషెస్ అంటే ఇష్టం అనమాట. ఎందుకంటే వీటిని తక్కువ మెయింటెనెన్స్, ఎక్కువ అవసరం ఉండదు కదా. మా పిల్లలేమో డాగ్స్ కావాలని గొడవ చేస్తూ ఉంటారు. అయితే మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి ఇంట్లోనే పెంచుకోవాల్సి ఉంటుంది. అదే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే మా వాడు అనుకున్నట్లు, అంటే వాడు ఇష్టపడినట్లు పార్కింగ్ ప్లేస్లో ఉంచి కుక్కల్ని అయితే పెంచుకోవచ్చు. కానీ ఇంట్లో పెంచుకోవాలంటే నాకు అస్సలు నచ్చదు. అంటే వాటి హెయిర్ అంతా సోఫాల మీద, బెడ్ల మీద, అలానే ఫుడ్లో కూడా వచ్చేస్తుంది కదా, అందుకని అస్సలు నచ్చదనమాట. అయితే మా వాడు గొడవ చేస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి గొడవ చేస్తుంటే పెద్ద అయిన తర్వాత కొనిపెడతాలే అన్నాను. అంటే ఏ క్లాస్లో కొనిపెడతావని అడిగాడు. 9thలో కొనిపెడతాను అని చెప్పాను. వాడు ఫస్ట్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు చెప్పాను. ఇప్పటికీ గుర్తుపెట్టుకొని 9th కోసం వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. నేను ఎప్పుడు 9thకి వస్తానా, ఎప్పుడు డాగ్ కొనిపెడతానా అని చెప్పేసి. నేనేమో డైవర్ట్ చేయడానికి అలా చెప్పాను, కానీ వాడు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడు, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా కుక్కని కొనిపెడతానని చెప్పేసి. సో చూడాలబ్బా, నాకైతే ఇష్టం ఉండదు. ఇష్టపడి వాళ్ళు తెచ్చుకుంటారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మందే. వాళ్ళకన్నా కూడా మనమే ఆ కుక్క కనెక్ట్ అయిపోతాము. సో చాలా కష్టమవుతుందబ్బా దాన్ని మెయింటైన్ చేయడం. ఊరు వెళ్ళినా కూడా కష్టం కదా. సో డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అందుకని డైవర్ట్ అవ్వడానికి ఇలా ఫిషెస్ని తీసుకొచ్చాను అనమాట. అయినా అసలు డైవర్ట్ అవ్వడు. అందులోనూ బేసిక్గా నాకు ఫస్ట్ నుంచి కూడా ఫిషెస్ పెంచుకోవడం అంటే ఇష్టం. అందుకోసం వాటిని మెయింటైన్ చేస్తూ ఉంటాను.
ಏನು ಮಾಡಬೇಕು ಕೋಲ್ಡ್ ಇದ್ರೆ?
ಕೋಲ್ಡ್ ಇದ್ರೆ ಅಲ್ಲ ಇರ್ತಲ್ಲ ಹಸಿದು, ಅದನ್ನ ಕುಟ್ಬಿಟ್ಟು ನೀರಲ್ಲಿ ಕುದಿಸಿ ಚೂರು ಸ್ವಲ್ಪ ಅರಿಶಿನ ಹಾಕಿ ಕುಡಿಬೇಕು, ಗಂಟ್ಲು ಚೆನ್ನಾಗಾಗುತ್ತೆ.
ಹೌದಾ? ಬಿಸಿ ನೀರಲ್ಲ?
ಹಾ, ಬಿಸಿ ನೀರಲ್ಲಿ.
మా మేడ్ పేరు కవిత. మాకు కాఫ్ ఎక్కువగా ఉంది, అందరికీ ఉంది. సో ఇబ్బంది పడుతూ ఉంటే తను ఒక టిప్ చెప్పింది. ఆ టిప్ ఆల్రెడీ తెలుసు. నేను సొంటి తీసుకొచ్చాను కదా షాప్ నుంచి పెట్టుకుందామని. అయితే ఇంకా తను చెప్తుంది కన్నడలో, సొంటిని నలగొట్టి దానిలో నీళ్ళల్లో మరగపెట్టేసి పసుపు వేసుకొని పాలు వేసుకొని, లేదంటే వేడి నీళ్ళు, బాగా మరిగే నీళ్ళు తాగితే 2-3 సార్లు కంట్రోల్ అవుతుంది అని చెప్తుందనమాట కన్నడలో. సో ఇక హాలిడే కాబట్టి పిల్లలకు కూడా గార్లిక్ వేసుకున్నాం బ్రేక్ఫాస్ట్కి. సో నేను గ్రైండ్ చేసేస్తే మా అత్తగారు ఇలా గారెలు అయితే వేస్తున్నారు. కాఫ్ అయితే బాగా వస్తుంది, దాన్ని కంట్రోల్ చేయడానికి అన్ని విధాలా ట్రై చేస్తున్నాము, ఒక మెడిసిన్ తప్ప. సో ఈరోజు కషాయం కూడా చేస్తున్నాము. సొంటితో కషాయం నేను ఎప్పుడూ తాగలేదు, మా అత్తగారు చేసి ఇచ్చారు. బాగుంది. పాలల్లో, వేడి వేడి పాలల్లో మిరియాలు వేసి. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ క్లిప్స్ సాటర్డే తీసినవి. ఇంకా మార్నింగే ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను.
జలుబు చేసింది కదా, చాలా ట్రై చేస్తున్నాము, అస్సలు తగ్గట్లేదు. అయినా కూడా డ్రై కాఫ్ అనిపిస్తుంది, బాగా ఇబ్బంది పెడుతుంది. ఇంకందుకని బాగా ఘాటుగా చేయమని మా అత్తగారిని అడిగాను. అయితే సొంటి కొంచెం తీసుకొని బాగా నలగ కొట్టేసి దానిలో మిరియాలు ధనియాలు కూడా వేసి బాగా పొడి చేసుకోవాలన్నమాట. ఇంకా అలా పౌడర్ని నీళ్ళలో వేసి కాగబెట్టుకోవాలి. అవి మరిగిన తర్వాత ఒక గ్లాస్ పాలు వేశారు. బాగా స్పైసీగా ఉంటుంది, అందుకని ఇంకా షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేనైతే బెల్లం పొడి వేసుకున్నాను. ఇలా ఒక 3 డేస్ నుంచి ఉదయం సాయంత్రం తీసుకుంటున్నాను. అయినా సరే అంతగా కంట్రోల్ అవ్వలేదు. ఇంకా ఏమైనా రెమెడీస్ ట్రై చేయాలి. సో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చాలా ఘాటుగా ఉంటుంది. మా అత్తగారు ఘాటుగా వేశారు తగ్గాలని చెప్పేసి. సో ఒక్కసారి ఏది కూడా తగ్గదు కదా. రోజు 2 పూట్ల తాగి చూడు, ఒక 3-4 డేస్ తప్పకుండా కంట్రోల్ అవుతుందని చెప్తున్నారు. అయితే జలుబు చేసింది కదా అని స్వీట్ తింటాను అస్సలు మానేయను. కొంచెం అది కంట్రోల్ చేసుకుంటే కొంచెం తగ్గొచ్చేమో, కానీ నాకు చాలా ఇష్టం స్వీట్ తింటాం. అందులోనూ మా అత్తగారు అలానే మా ఆడపడుచు ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. సో ఈరోజు వచ్చేసి రవ్వ లడ్డు చేశారు. ఆ రెసిపీని కూడా లాస్ట్లో చూపిస్తాను, అయితే కంటిన్యూగా చూడండి. ఇక్కడ మిల్క్ షేక్ చూపిస్తున్నాను. నిన్నటి వీడియోలో కూడా షేర్ చేశాను, అయితే అందరూ చూడకపోవచ్చని మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నాను. ఎందుకంటే రోజు చేస్తున్నాను అనమాట 2 డేస్ నుంచి. ఒకరోజు అన్విత తాగలేదు, ఇంకొక రోజు గీతు తాగలేదు. సో వాళ్ళ కోసమే ప్రత్యేకంగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా వాడు కోచింగ్ సెంటర్కి వెళ్తాడు కదా మార్నింగ్ టైంలో, అంతగా ఫుడ్ తినడనమాట. అందుకని ప్రోటీన్ ప్యాక్ మిల్క్ షేక్ ఇవ్వాలి కదా, సో వాళ్ళకి ఎనర్జీ కావాలి. అందుకని చెప్పేసి వాడి కోసం ప్రత్యేకంగా తయారు చేస్తున్నాను. దానికోసం అంతకుముందు క్లిప్స్ ఉంటే యాడ్ చేస్తున్నాను. బనానాతో మిల్క్ షేక్ చేసిస్తాను, చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఓవర్ నైట్ సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక మార్నింగ్ టైంలో ఆ నీళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. అయితే నేను కొంచెం లేట్ చేశాను అనమాట, అందుకని ఆ నీళ్ళని వంచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేస్తున్నాను. డైరెక్ట్గా ఆ నీళ్ళతో కూడా మనం నానబెట్టిన నీళ్ళను కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం ఇక్కడ డేట్స్ని ఒక రెండింటిని యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఒక 2 బనానాస్, చిన్న సైజువి కాబట్టి ఒక్కరికి సరిపోయే క్వాంటిటీనే చూపిస్తున్నాను, అందుకని చిన్న సైజు బనానా యూస్ చేశాను. దీన్ని కూడా మెత్తగా బ్లెండ్ చేసుకొని కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం హడావిడిగా కిచెన్ అంతా క్లమ్జీగా ఉంది. ఇంకా గారెల కోసం గ్రైండర్ వేసాను కదా, వాటిని క్లీన్ చేసి ఆరబెట్టడానికి ఇక్కడ పెట్టాను. ఇక మా వాడికి టైం అవుతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా మిల్క్ షేక్ అయితే చేసి ఇచ్చేస్తున్నాను. అయితే పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా తాగడానికి ఆ మిల్క్ షేక్ మీద నేను బోర్న్విటా వేశాను. బూస్ట్ అయినా వేసుకోవచ్చు, బోర్న్విటా అయితే కొంచెం క్రిస్టల్గా ఉంటుంది కాబట్టి అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. సో మా వాడికి చాలా ఇష్టం, అది వేస్తేనే ఇంకా ఇంట్రెస్ట్గా తాగుతాడనమాట. అందుకని ఇంకా అలా వేసిస్తూ ఉంటాను. ఇక వీడియో తీస్తున్నాను, ఎలా ఉన్నాయి చెప్పురా అంటే చాలా ఫియర్ అనమాట వాడికి. పక్క నుంచి అన్ని సలహాలు ఇస్తుంటాడు కానీ వాడు కనిపించడు. సేమ్ వాళ్ళ నాన్న కూడా అంతే, అసలు ఇష్టం ఉండదు వాళ్ళని చూపించడం. సో ఇక్కడ బలవంతంగా చెప్పురా ఎలా ఉన్నాయంటే ఇంకా తాగకముందే బాగున్నాయని చెప్పేస్తున్నాడు. బేసిక్గానే వాడు జ్యూసెస్ అస్సలు తాగడనమాట. ఇలాంటి మిల్క్ షేక్స్ అయితే కొంచెం ఇంట్రెస్ట్గా తాగుతాడు. అందుకని యాపిల్, బనానా, డ్రాగన్ ఫ్రూట్ అలా మిల్క్ షేక్స్ని చేసిస్తూ ఉంటాను వాడి కోసం అయితే. ఇంక ఇక్కడ రవ్వ లడ్డు రెసిపీని చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది సండే వ్లాగ్ అనమాట. మా వదినకి తెలిసిన వాళ్ళు లంచ్కి పిలిచారు. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు స్వీట్స్ తీసుకెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. బయట కొనే బదులు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇక మార్నింగ్ లేచిన తర్వాత వాటి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. రవ్వ లడ్డు చేస్తున్నారు. అయితే 1 కేజీ బొంబాయి రవ్వకి 1 కేజీ పంచదార లేదంటే బెల్లం ఏదైనా సరే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అయితే ఇక్కడ 50-50 తీసుకున్నాం మేము. ఇంకా దాన్ని మరిగించేసి పాకం పట్టాలి కదా, తీగ పాకం రావాలి. ఇక దానిలో నెయ్యి వేసుకున్నాము, అలానే కొబ్బరి కూడా వేసాము. ఆ క్లిప్ మిస్ అయిందనమాట. చిన్న సైజు 2 కొబ్బరికాయల్ని కట్ చేసి మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాము. ఇక ఆ కొబ్బరి పొడిని ఈ పాకంలో యాడ్ చేసాము ఆల్రెడీ. సో ఆ క్లిప్ మర్చిపోయాను అనమాట. అలానే జీడిపప్పులు ఫ్రై చేసుకున్నవి కూడా ఇంకా లాస్ట్లో వేసేసుకొని, స్టార్టింగ్లో రవ్వ ఫ్రై చేయడం చూపించాను కదా, కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేస్తే బాగుంటుంది ఫ్లేవరు. ఇక పాకం రెడీ అయిన తర్వాత ఇంకా మొత్తాన్ని దానిలో కలిపేసుకోవాలి. కొబ్బరి కూడా ముందే వేసుకోవాలి, చూపించలేదని చెప్పాను కదా. యాక్చువల్గా క్లమ్జీగా ఉంది కిచెన్, కొంచెం పని ఎక్కువ ఉందనమాట, అందుకని ఆ క్లిప్ మర్చిపోయాను చూపించడం. సో ఇక రెడీ అయిన తర్వాత కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత ఇలా ఉండలు చుట్టడమే అనమాట. రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉన్నాయి.
అన్నయ్య ఇప్పుడు కోడిగుడ్డు రైస్ చేశా కదా, ఎట్లుంది?
బాగుంది రోడ్డు రైస్.
గీత కోసం చేసా. మనం బయటికి వెళ్తాం.
రవ్వ లడ్లు కూడా బాగుంది, రవ్వ లడ్లు కూడా బాగుంది.
రవ్వ లడ్డు కూడా బాగుంది. అవును.
కార్పస్ కూడా బాగా వచ్చింది. అవును, బొరుగులా బాగా.
ఆహా, ఎందుకంటే వదిన చేసింది కదా, అందుకని బాగా వచ్చింది.
నువ్వు మొన్న నువ్వు చేసావా? మొన్న నువ్వు చేసావా?
వదినే చేసింది మొన్న కూడా.
మరి ఆ మొన్న ఎందుకు గట్టిగా ఉంది, ఇవాళ బాగున్నాయి.
మొన్న నూనె ఆయిల్ ఆతలకి వేస్తే గట్టిగా వస్తున్నాయి, లేకపోతే మామూలుగా బాగుంటున్నాయి. కొంచెం ఆయిల్ అయిన తర్వాత వేస్తే.
ఇక మా వాడు రావట్లేదు మాతో పాటు, ఇక వాడికి కోచింగ్ సెంటర్లో డ్రాప్ చేసి రావాలి, ఇంకా వాడికి లంచ్ ఇవ్వాలని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ఎగ్ రైస్ చేశాను అనమాట, ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది టేస్ట్. సో ఇంకా చూపించడానికి అస్సలు కుదరలేదు, చెప్పాను కదా కొంచెం బిజీగా ఉన్నాము. అలానే మా వదిన కూడా బీట్రూట్తో కారపోస్ చేసింది. ఇంకా స్వీట్ తీసుకెళ్తూ హాట్ కూడా తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాము. అయితే కారపూసని బిఫోర్ బ్లాగ్స్లో షేర్ చేశాను కాబట్టి అది చూపించలేదు. ఇంకా సండే రోజు 11 వరకు అయితే వ్లాగ్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అస్సలు ఇంకా ఫోన్ అయితే పట్టుకోలేదు. చాలా రిలాక్స్డ్గా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, వాళ్ళ పెట్టిన ఫుడ్ని ఫుల్గా ఎంజాయ్ చేసి రోజంతా కూడా మంచిగా వాళ్ళతో స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసాను. చాలా రోజుల తర్వాత నా డేని స్పెషల్గా స్పెండ్ చేశాను కాబట్టి మంచిగా ఎనర్జీ అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ ఫ్రెష్గా లేచేసి నా రొటీన్ని స్టార్ట్ చేశాను. అంతకుముందు అంతా కూడా నాకు చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది. ఎందుకంటే రోజు స్టార్ట్ అయిందే వర్క్ చేసుకోవడం, పనులు చేసుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఎడిట్ చేసుకోవడం, పోస్ట్ చేసుకోవడం, వ్యూస్ ఎన్ని వచ్చాయి, కామెంట్స్ ఎన్ని వచ్చాయి చూసుకొని చూసుకొని నాది నాకే బోర్ అనిపించింది. సాటర్డే రోజు అన్వితతో కూడా అన్నాను, కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుండు కదా అనేసి. ఇంకా ఫైనల్గా సండే అయితే చాలా హ్యాపీగా స్పెండ్ చేశాను, మళ్ళీ ఎనర్జీ అయితే వచ్చేసింది. సో ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. సో కామెంట్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను, రేపటి వీడియోలో అనౌన్స్ చేస్తాను. ఎవరైతే ఎక్కువ కామెంట్స్ చేశారో వాళ్ళలో ఒక్కళ్ళని సెలెక్ట్ చేస్తానని చెప్పాను కదా, అయితే ఎక్కువ కామెంట్స్ ఇస్తున్నారు కాబట్టి ఇద్దరిని సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోకి లైక్, కామెంట్స్ ఎవరెవరు ఇస్తున్నారు అనేది తెలుస్తుంది. ఎవరు ఎన్ని కామెంట్స్, లైక్స్ ఇచ్చారో కూడా తెలుస్తుంది. ఎవరైతే ఎక్కువ ఇచ్చారో వాళ్ళకే గిఫ్ట్ని అనౌన్స్ చేస్తున్నాను. ఇక కామెంట్స్కి, లైక్స్కి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching and stay tuned.